జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను అమెరికా అమెరికా తిరుపతి వెళ్ళడానికి ముందు తప్పకుండా వచ్చి శాంతి సూక్తం చదివి పంపిస్తాను. కనీసం పదిహేను నుంచి రెండు వందల మంది వెళ్తాను ప్రతిసారి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామమ్మ జయ రామమ్మ జయ మన రాముడు వస్తున్నాడు. రామ రామమ్మ జయ మన దేవుడు
ఈ భుజం మీద పెట్టుకోనా?
రామమ్మ జయ రామమ్మ జయ మన దేవుడు వస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జానకి రామ లక్ష్మణ్ జానకి
చిన్న
లక్ష్మణ్ జానకి జై శ్రీరామ్. ప్యార్ సే బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की,
లోపలికి
జై బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की.
పాదుకలు ఏం ఆనందం ఆయనకి, భక్తులకు ఎంత సంతోషం, పూర్వజన్మ సుకృతం. అలాంటి స్వామి సేవకులైన అయ్యగారులు చక్కగా రామ పాదుకల్ని కాస్త సేవించుకుంటారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్ की, హనుమాన్ की.
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ అయోధ్య రామ. స్వామి కింద పెడతాం అప్పుడు రండి.
మెల్ల మెల్ల మెల్లగా మంది.
స్వామి కింద పెడతాం అప్పుడు
మెల్ల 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 మెల్ల.
స్వామి కింద పెడతాం అప్పుడు రండి.
సాధన ఈ గద మేము ఇప్పుడు స్వామి సన్నిధిలో పెట్టి స్వీకరించడం జరుగుతోంది. బజరంగబలి హనుమానకి, బజరంగబలి హనుమానకి, బజరంగబలి హనుమానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది రామ స్వర్ణ పాదుకల మధ్యలో వచ్చిన ఆలోచన అండి. ఈ ఆలోచన ఇలా ఇంప్లిమెంట్ అయింది, ముందుగా ఆలోచనలు ఏం లేవు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జానకి రామ లక్ష్మణ్ జానకి.
చిన్న జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో గీతా జయంతి ఈ నెల డిసెంబర్ పదకొండున తీసుకున్నటువంటి రామ దీక్షలతో రామరాజ్యం ఫౌండేషన్ అలాగే రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా మేమందరం కలిసి పదిహేడవ తేదీ నాడు భాగ్యనగరం నుండి ఏదైతే లంగరావు సంఘం మఠం ఉందో అక్కడి నుంచి స్వర్ణ రామ పాదుకల పాదయాత్ర మొదలుపెట్టాం.
అది బంద్ చేయమను. జనరేటర్ జనరేటర్.
అయోధ్య వరకు ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతుంది. మార్గమధ్యంలో ఈ కొండగట్టు ద్వారా వెళ్ళడం, అలాగే వేములవాడ దర్శించడం, ఇప్పుడు ముందర నరసింహస్వామి ఏదైతే క్షేత్రం ఉందో మనకి ధర్మపురి దర్శించడం చాలా మహత్ కార్యక్రమంగా అనుకుంటున్నాం. ఈ దారిలో వెళ్ళడం, పైగా ఈ దారిలో మా కొండగట్టు గిరిప్రదక్షిణ ఆ భాగ్యం భగవంతుడు మాకు కలిగించాడు. ఎంతో మంది భక్తులు ఇప్పుడు స్పందిస్తా ఉన్నారు. అలాంటి యొక్క కొండగట్టు అంజన సన్నిధికి రామ పాదుకలు వస్తే ఆయనకి మహా ఆనందం, భక్తులకి అత్యంత అద్భుత అనుగ్రహం. మా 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 వెంట ఆంజనేయ స్వామి ఉన్నాడు, అది నిస్సందేహం.
జై శ్రీరామ్.
ఈ శుభ సందర్భంలో మీకందరికి కూడా ఆ రామయ్య అనుగ్రహం అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇంకో చిన్న మాట. ఈ రోజు ఇక్కడ ఇదిగో ఈ హనుమకి, ఈయన పేరు వసంత కార్తిక్, హనుమాన్ పేరు మార్చాం ఈ రోజు నుంచి. ఈయనకు ఒక గదని మేము బహుకరించాం ఆంజనేయ స్వామి ప్రసాదంగా. దీన్ని మనం వీర హనుమాన్ సాధన అని పేరు పెట్టడం జరుగుతోంది. ఎందుకంటే భవిష్యత్తు చాలా దుర్బలమైన పరిస్థితులు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. మన ఆడవాళ్ళు, మన స్త్రీమూర్తి మనం రక్షించుకోవాలి. ఎలాగైతే సీత మన ఆంజనేయ స్వామి రక్షించాడో మనం అలా రక్షించాలంటే మీరందరూ కొన్ని శస్త్రాస్త్రాల్ని ప్రయోగించడం నేర్చుకోవాలి. నేను సెల్ ఫోన్తో ఆడుకుంటా, నేను ల్యాప్టాప్తో పనిచేస్తా అంటే కుదిరే ప్రసక్తి కాదు ఇప్పుడు. అలాంటప్పుడు మీరు కొన్ని శస్త్రాస్త్రాలు ఎంతవరకు మీకు రక్షక రక్షణగా ఉంటారు, మీకంటూ కొంత రక్షణ మీరు నేర్చుకొని తీరాలి. అయితేనే మీకు రక్షణ, ప్రపంచానికి కూడా రక్షణ అని హిందువులకు తెలియజేస్తూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.
మన ఇప్పుడు ఆ, రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి నంగి దేవేందర్ గారు మాట్లాడతారు. జై
రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా లోక కళ్యాణార్థం చేపట్టిన రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర మీరు చూస్తా ఉన్నారు. స్వర్ణ పాదుకలు రాముల వారి దగ్గర అక్కడ పూజ నిమిత్తం ముప్పయో తారీఖు మేము చేరుకుంటాము. పూజ తదనంతరం మళ్ళీ ఈ పాదుకల్ని తీసుకొచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలన్న సంకల్పంతో ప్రతి గ్రామానికి కూడా ఈ పాదుకలు వెళ్తాయి. రాముల వారిని అందరు కూడా అయోధ్యకి వెళ్ళి లేదా భద్రాచలంకి వెళ్ళి దర్శించుకోలేనటువంటి వాళ్ళకి సాక్షాత్తు రామ పాదుకలే వాళ్ళ గ్రామానికి చేరుకుంటాయి, వాళ్ళు దర్శించవచ్చు. దీంట్లో ప్రధానంగా భక్తి ఒకవైపు అయితే దేశభక్తి ప్రధానంగా మనం ప్రవేశపెట్టడంలో ఈ రామదీక్షని ప్రధానంగా మనం చూస్తా ఉన్నాం. ఎన్నో దీక్షలు మన, కానీ దేశభక్తి దీక్ష మాత్రం రామదీక్షనే అని చెప్పడంలో ఎలాంటి సందేహం ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ దీనికి మహిళలు, పురుషులు, పిల్లలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ఎవరైనా తీసుకునే రకంగా దీన్ని మనం తయారు చేయబడింది ఈ రామదీక్షని. చాలా అద్భుతంగా ఇందాక ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు వారి చేతుల మీదుగానే ఈ రామదీక్షని ప్రారంభం చేయబడింది. ఈ రామదీక్షకి మెయిన్గా వారు చెప్పినట్టు మనల్ని మనము, మన మహిళల్ని రక్షించుకోవడానికి ఈవేళ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ముందు మన దేశం ఉండాలి. మన అసలు దేశం అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. ఏదో ఉంటున్నామంటే ఒక ఇల్లు కట్టుకున్నాము, ఒక విల్లా ఉంది, ఒక ప్లాట్ ఉంది, ఇంత పొలం ఉంది అనుకుంటున్నారు. కానీ అవన్నీ ఏవి ఉండవు. నిజంగా ముష్కరుల దాడి. మన దేశాన్ని చూసాం మనం, వందల ఏళ్ళు ఎవరు పరిపాలించారో మనకి ఎప్పుడు వచ్చిందో స్వాతంత్రం. కనుక ఇకనైనా హిందువులంతా మేలుకొని మనం ఏం చేస్తున్నాం, మన ధర్మం ఏంటి, మన దేశం ఏంటి, అసలు మనమేంటి అనే విషయాల్ని పట్ల మన ఊరికే గుడికొచ్చి మొక్కి ప్రసాదం తినో లేకపోతే ఇంట్లో వ్రతం చేసుకొని పోవడమే కాకుండా మనం మన బాధ్యతలు ఏంటనేది కూడా గుర్తించినంత వరకు ముష్కర్లు ఎప్పుడు మన మీద దాడి చేస్తూనే ఉంటారు అనేది మాత్రం మీరు నిన్న మొన్న జరిగిన సంఘటనలే చూడొచ్చు. ఇది సందర్భం కాకపోవచ్చు, కానీ మీ అందరికీ భక్తితో పాటు దేశభక్తి కూడా ఉండాలనేది మా రామరాజ్యం యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ రామదీక్షతో పాటు రామ పాదుకల్ని మేము అయోధ్య దాకా తీసుకెళ్లి పాదుకల్ని మళ్ళీ ప్రతి గ్రామానికి రాముల వారిని తీసుకొచ్చి మీకు దర్శనం చేయించే ఆ బాధ్యతలు మేము తీసుకున్నాం. మీరందరూ కూడా సహకరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తూ జై.